హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా జాయింట్ చేసుకుంటాం కదండి లూజ్ కుట్టుతోటి. ఇక్కడ చూడండి నేను ఎలా చేశాను. ఎందుకు అంటే ఇక్కడ చూడండి పీకో చేయాల్సి వచ్చిందండి. ఈ బ్లౌజ్ అలా ఉంది, మరి క్లాత్ పోగులు మొత్తం ఇప్పుకొస్తున్నాయండి. ఇంకా మనమైతే జాకెట్ కంప్లీట్ అయ్యేలోపు మొత్తం కూడా చాలా వరకు లోపలికి పోగులన్నీ బయటకు వెళ్ళిపోయే అవకాశం ఉందని చెప్పి నేనైతే మొత్తం కూడా ఈ విధంగా పీకో చేయడం అయితే జరిగిందండి. ఇదంతా కూడా లూజు కుట్టుతోటండి. లూజు కుట్టు అంటే కొంచెం పెద్ద కుట్టు, పెద్ద కుట్టుతోటి అంతా కూడా పీకో చేయవలసి వచ్చింది. సో మన పనిని ఇదేం వాళ్ళు దృష్టిలో తీసుకోరు, కానీ మనం చేయవలసిన బాధ్యత కాబట్టి మనం కుట్టవలసిన చక్కగా కుట్టియాలి, నీట్గా వర్క్ అనేది చేసి ఇవ్వాలి. మనం బాధ్యత తీసుకున్నప్పుడు కొంచెం మనకు పని ఎక్కువైనా కూడా ఓర్చుకొని చేయవలసిన అవసరం ఉంటుంది, చెయ్యాలి. చూడండి, అంతా కూడా ఈ విధంగా లూజు కుట్టు పీకో చేశానండి. మనమైతే లూజు కుట్టుతోనే జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళం కదా, ఇప్పుడు అలా కాకుండా ఇలా చూడండి అంతా కూడా ఈ విధంగా పీకో చేయడం జరిగింది. సో పని ఎక్కువైనా మనమైతే మనం చేసేయాల్సిన పని చక్కగా చేసి ఇవ్వాలి. ఫిట్టింగ్ చాలా చక్కగా ఫిట్టింగ్ చూడండి, ఇలాగ అంతా కూడా పీకో చేయవలసి వచ్చింది ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, మనం ఇలా చేయడం వల్ల మనకు వాళ్ళు గుర్తుపడతారు, కానీ మన శ్రమకు తగ్గట్టు ఫలితం అయితే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో వాళ్ళ దృష్టిలోకి అయితే వస్తుంది, కానీ వాళ్ళు దృష్టికి వచ్చినా రాకపోయినా మనం చేయవలసిన పని చక్కగా చేసి ఇవ్వాలి. చూడండి, ఇవి ముందు parts. Okay friends, thank you.